తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతిని పురస్కరించుకుని పెద్దపల్లిలోని బీఆర్ఎస్ కార్యాలయంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కోరికంటి చందర్, మంతిని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్తో కలిసి ఆచార్య జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాధన కోసం జయశంకర్ చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. జయశంకర్ ఆశయాలైన నీళ్లు, నిధులు, నియామకాలు ఆధారంగా కేసీఆర్ పాలన సాగించారని, కాళేశ్వరం, మిషన్ భగీరథ వంటి పథకాలతో నీటి సమస్యను పరిష్కరించారని చందర్ కొనియాడారు. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మూడు ప్రధాన అంశాలపై ఎలాంటి చర్యలు
స్వాప్నికుడు, తెలంగాణ కోసం జీవితాన్ని త్యాగం చేసినటువంటి త్యాగశీలి ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభై ఒక వర్ధంతి జయంతి సందర్భంగా సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆరు దశాబ్దాల కాలం ఈ తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ప్రజలకు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పడాలి, తెలంగాణ రాష్ట్రం అనివార్యం ఎందుకు అనేటువంటి పూర్తి సమాచారాన్ని ఈ తెలంగాణ సమాజానికే కాకుండా ప్రపంచానికి తెలియ చాటి చెప్పినటువంటి మహానుభావుడు professor Jayashankar sir. Professor Jayashankar sir ఆనాడు కేసీఆర్ గారి ద్వారానే ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుంది, కేసీఆర్ గారు అయితేనే నాయకత్వంకి నాయకత్వం వహిస్తేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక్కటి చేయగలుగుతాడని చెప్పేసి ఆ యొక్క ఉద్యమ ప్రస్థానాన్ని కేసీఆర్ గారికి భుజం తట్టి కేసీఆర్ గారికి ముందు నడిచి నడిపించి కేసీఆర్ గారి వెంట ఈ యొక్క తెలంగాణ సాధన కోసం సకల జనులందరినీ కూడా ఒక్కటి చేసినటువంటి మహానా మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. నీళ్లు, నిధులు, నియామకాల మీద సాగినటువంటి ఈ యొక్క ఉద్యమంలో కేసీఆర్ గారిని ప్రతి సందర్భంలో కూడా నీళ్ల కోసం ఈ తెలంగాణ పోరాటాలు, ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. ఈ పోరాటాలలో, ఈ ఉద్యమాలలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మొట్టమొదటి ప్రాధాన్యత నీళ్ళకే ఉండాలంటే చెరువుల తీ పూడికి తీత నుంచి వెళ్ళి మొదలుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు వరకు, ఇంటింటికి మిషన్ భగీరథ వరకు కేసీఆర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం కృషి చేసినటువంటి తొలి ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు కేసీఆర్ గారు. వారి ఆశయ సాధన కోసం పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆకాంక్షించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క నీళ్లు, నిధుల మీద, నియామకాల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యాచరణను తప్పకుండా నిలదీయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఆ యొక్క కేసీఆర్ గారు ఆలోచన కనుగుణంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ళ కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అనేక విధాలుగా బదనాం చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో కే ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసమే ఈ యొక్క నీళ్ళ కోసం ఈ యొక్క ప్రాజెక్టుల నిర్మాణాలు జరిగినాయి. వాటి కోసం సాగినటువంటి ఆ యొక్క పరిపాలనను, కేసీఆర్ గారి గొప్ప పాలనను ఇలా మనం తప్పకుండా మనము ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసమే కేసీఆర్ గారు కృషి చేసిందనేటువంటి విషయాలను మనం పరిగణనలోకి తీసుకోవాలి. తప్పకుండా రాబోయేటువంటి కాలంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం అందరం కూడా నడుం బిగిద్దాం. వారికి ఘనమైనటువంటి నివాళులు వారి ఆశయ సాధనలో మనం అందరం కూడా నడిచినప్పుడే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో అందరం కూడా ఈరోజు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.